Hi, hello, welcome to my YouTube channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి chepala pulusu అండి. సో ఇది ఎలా ప్రిపేర్ చేయాలనేది మనం వీడియోలో చూద్దాము. ఇక్కడైతే నేను ఒక టూ కేజీస్ వరకు ఫిష్ అయితే తీసుకున్నానండి. ఇలా మీడియం సైజులో ఫిష్ పీసెస్ని కట్ చేయించాను. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ కట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ ఫిష్ తినడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఫిష్లో అధిక మోతాదులో కాల్షియం, విటమిన్ డి, ఫాస్ఫరస్ ఇవన్నీ ఉంటాయండి. మన ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుంది. సో ఇది మీరు అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా తినడానికి ట్రై చేయండి. పిల్లలు కూడా పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఏవైతే ఫిష్ పీసెస్ ఉన్నాయో వాటిని నీట్గా కడిగేసుకుందామండి. ఇక్కడ మా అత్తమ్మ అయితే చాలా నీట్గా వాటిని ఎక్కడ నీసు వాసన అనేది లేకుండా సాల్ట్ వేసేసుకొని మంచిగా చక్కగా ఒక్కొక్క పీస్ని రుద్దుకుంటూ ఎక్కడ మనకు నీసు వాసన రాకుండా, అలాగే దానికి బ్లడ్ స్టెయిన్స్ అనేది కూడా లేకుండా తనైతే వాష్ చేసేస్తుందండి. సో మీరు ఎలా వాష్ చేస్తారు ఫిషెస్ అనేది మా కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో మనం ఫిషెస్ని నీట్గా వాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. సో ఇలా ఫిషెస్ అన్ని వాష్ చేశాక మనం బౌల్లోకి వేసేసుకొని ఫస్ట్ అయితే వాటర్ పోసేసుకుందామండి. లాస్ట్గా ఫైనల్గా ఒకసారి వాటర్తో మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని వాటర్ అనేది స్ట్రెయిన్ అవుట్ చేసుకుందాము. ఎంత బాగా మీరు ఫిష్ని వాష్ చేసి క్లీన్ చేస్తే అంత నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. పులుసులోకైనా ఫ్రైలోకైనా మనకు ఈ నీసు వాసన లేకుండా ఉండడం వల్ల పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా యమ్మీగా ఉంటుందండి. సో ఇక్కడ చూస్తే మా అత్తమ్మ ఒకటికి రెండు సార్లు వాటర్ పోసి చాలా నీట్గా చూసారు కదా, నీట్గా అయితే వాష్ చేసేసింది. ఎక్కడ బ్లడ్ స్ట్రెయిన్స్ కానీ దానికి ఉండవలసిన ఏదైనా ఉంటే కూడా అది కంప్లీట్గా పోయేటట్టు చేసింది. నెక్స్ట్ పులుసుకు వచ్చేసి చింతపండు అయితే నానబెట్టుకుందామండి కొద్దిగా. దానికి కావాల్సిన మసాలా ఏదైతే ప్రిపేర్ చేయాలో దానికి ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి అనేది వేయించుకుందాము. దాని తర్వాత కొంచెం ఆయిల్ అనేది పోసుకొని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేయించుకుందామండి. దోరగా రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకోండి. మరీ ఎక్కువసేపు వేయించకండి, లేకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి ఒక ఒకటిన్నర స్పూన్ వరకు మనము జీలకర్ర అయితే వేసుకొని వేయించుకుందామండి. సో మన ఫిష్ పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. ఇది వేయడం వల్ల మన టేస్ట్ అనేది వేరే లెవెల్ వెళ్తుందండి. ఒక ఐదు నుంచి ఏడు వరకు మెంతులు వేసుకొని వేయించుకోండి. మరీ ఎక్కువ మెంతులు కూడా వేయకండి, చేదు వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి నేను ఇక్కడ. వాటిని కొద్దిగా ఆయిల్ పోసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటున్నాను. ఈ మసాలాలకి నేను కొద్దిగా ఒక వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, నాలుగు ఇలాచీలు, మూడు లవంగాలు తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనము ఏవైతే ఇంగ్రీడియంట్స్ మనము వేయించి పెట్టుకున్నామో వాటిని బ్లెండ్ చేసుకుందామండి. సో ఫస్ట్ అయితే మనము ఎండు కొబ్బరి, అలాగే మసాలాలు, మిరియాలు అవన్నీ వేయించుకున్నాయన్నీ మనం ఒకసారి బ్లెండ్ చేసుకుందామండి. సో అన్నీ ఒకటేసారి వేసి బ్లెండ్ చేస్తే ఇవి మనకు ఫైన్ పేస్ట్ అయితే అవ్వదండి. సో ఒకటి తర్వాత ఒకటి మీరు బ్లెండ్ చేసుకోవడం వల్ల వాటి ఒక గట్టితనం అనేది ఉన్న దాన్ని బట్టి మనకు ఫైన్ పౌడర్ అవుతుంది. ఫస్ట్ ఎండు కొబ్బరి చేసుకోండి, తర్వాత దాంట్లోకి ధనియాలు, జీలకర్ర వేసుకోండి. ఇక్కడ నేను ఆరు నుంచి ఎనిమిది వరకు ఒక వెల్లుల్లి తీసుకుంటున్నానండి, ఇవి వేయండి. అలాగే దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకోండి, ఎందుకంటే గట్టిగా కాకుండా కొంచెం మెత్తటి కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి. అలాగే ఇదే మిక్చర్లోకి, ఇదే బ్లెండర్లోకి మనము సరిపడా కారము, ఉప్పు, పసుపు అయితే వేసుకోండి. సో మీ రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మీరు పులుసు ఎంత పెట్టుకుంటున్నారు, ఎంత క్వాంటిటీ ఫిష్ తీసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ చూసారు కదా, ఏదైతే ఫిషెస్ ఉన్నాయో అవన్నీ పీసెస్కి మనము రుబ్బి పెట్టుకున్న, బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా అయితే పట్టించేద్దామండి. మనం చికెన్ మటన్కి ఎలా అయితే మ్యారినేట్ చేసుకుంటామో అలాగే ఫిషెస్కి కూడా ఈ మసాలా అంతా పట్టించి మ్యారినేట్ చేసుకొని వండుకోవడం వల్ల మనకు ఆ ప్రతి చికెన్ ఫిష్ పీస్ ఫిష్ పీస్కి మనకు ఆ మసాలా అనేది పట్టుకొని ఎక్కడ మనకు నీసు వాసన లేకుండా మంచి ఫ్లేవర్తో ముక్క అనేది ఉంటుందండి. సో ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. సో మ్యారినేషన్ చేసుకోవడం అయితే అయిపోయింది. అలా ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనకు పులుసుకి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. దానికోసం అయితే వెడల్పు లాంటి ఒక బాణి ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్, ఒక రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోండి. పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి, సో చూసి మీరు ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత ఒక చిన్న మీడియం సైజ్ చిన్న సైజ్ ఆనియన్ దాంట్లోకి కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, పచ్చివాసన అంతా పోయేంత వరకు బ్రౌన్ కలర్ వచ్చాక నెక్స్ట్ మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ఏదైతే ఉందో అది మనము వేసేసుకుందాము. మెల్లగా ఒకటి తర్వాత ఒకటి వేసుకోండి. ఫిషెస్ అనేవి ఫిష్ పీసెస్ చాలా టెండర్గా ఉంటాయి. సో మనము మెల్లగా వేసేసుకొని మనం అది స్లోగా మిక్స్ చేసేసుకుందామండి.
చూసారు కదా, ఇక్కడ మా అత్తమ్మ అయితే అసలు స్పూన్ అనేది కూడా యూస్ చేయకుండా ఫిష్ పీసెస్ ఎక్కడ విరిగిపోకుండా అవి టెండర్గా ఉంటాయి కాబట్టి జస్ట్ తను ఇలా కలిపింది, గిన్నెతోనే కలిపేసింది. చూసారా, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆల్రెడీ మనకు వాటర్ కంటెంట్ అనేది మన కర్రీలో నుంచి మనకు వచ్చేసిందండి. ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది. చూడండి, చక్కగా ఎక్కడైతే మసాలా అవి ఉన్నాయో అవన్నీ మంచిగా ఉడికి మనకు ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. అలా ఆయిల్ అంతా వచ్చాక ఒకసారి మరొక్కసారి మనం ఇలా కలుపుకోండి. ఇలా మనం గిన్నెతో కలుపుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఫిష్ అనేది విరిగిపోకుండా ఎక్కడ మనకు నుజ్జుగా అవ్వకుండా ఉంటుందండి. తర్వాత నెక్స్ట్ దాంట్లోకి ముందుగా మనం నానబెట్టుకొని పెట్టుకున్న చింతపండు పులుసు అనేది పోసేసుకుందాము. ఇక్కడ మనకు మీ రుచికి తగ్గట్టు, ఇన్ కేస్ మనకు చింతపండు అనేది పులుపు ఎక్కువగా ఉంటే కొద్దిగా పులుసు పోసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. లేదు అది మీడియం సై మీడియం క్వాంటిటీలో మనకు పులుపు అనేది టేస్ట్గా ఉంటే మీరు కొద్దిగా ఎక్కువనే పులుసు వేసుకోండి. సో చేపల పులుసుకి పుల్లగా కమ్మగా పులుసు ఉంటేనే టేస్టీ అనేది బాగుంటుందండి. సో నేను చెప్పిన క్వాంటిటీస్లో మీరు యూజ్ చేయండి. పులుసు వేసుకున్నాక నిదానంగా మనము మిక్స్ చేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము. ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక మనం మూత పెట్టేసుకొని మరిగించుకుందాము. ఒక ten to fifteen minutes high ఫ్లేమ్లో మరిగించుకున్నాక చూసారు కదా, పులుసు అయితే చాలా చక్కగా మంచిగా మరిగిపోతుందండి. ఇప్పుడు నిదానంగా కింది నుంచి మీది వరకు మెల్లగా పీసెస్ అనేది విరిగిపోకుండా ఎక్కడ మనకు పీసెస్కి విరిగిపోకుండా మీరు కలుపుకోండి. ఇక్కడ చూసారు కదా, చూడండి చక్కగా ముక్కకైతే మనం వేసుకున్న మసాలా పట్టుకుంది. అలాగే మన ఏంటి పీస్ అనేది విరిగిపోకుండా మంచిగా కలుపుకున్నాం కాబట్టి ఎలా ఉన్నాయో పీసెస్ అలాగే ఉన్నాయి. ఫైనల్ టచ్ వచ్చేసి మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, రుచికరమైన యమ్మీ కమ్మని chepala pulusu అయితే రెడీ అయిపోయింది. మా యొక్క రెసిపీని మీరు ఫాలో అవ్వండి. కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది అనేది మా కమెంట్లో యాడ్ చేయండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంతవరకు చేసిన సపోర్ట్ని బట్టి thank you so much.